ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. వర్ధిల్లాలి హమారీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమారీ కార్మికుల ఐక్యత. ఓకే కామ్రేడ్స్, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. మనువాదుల శక్తి నుంచి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. మనువాదుల శక్తి నుంచి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. మనువాదుల శక్తుల నుంచి భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం. జిందాబాద్ సీఐటీయూ. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. రేపటి రోజున కార్మిక రాజ్యాన్ని స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. రేపటి రోజున కార్మిక రాజ్యాన్ని స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంకెళ్ళు తప్ప. పోరాడితే పోయేదేమి లేదు, పోరాడితే పోయేదేమి లేదు.
పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. సీఐటీయూ వర్ధిల్లాలి సీఐటీయూ. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం అమరవీరుల ఆశయాలను. Okay comrade.
పురస్కరించుకొని ఈరోజు మేడే రోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఇప్పుడు హమాలీ కార్మికులది. వీళ్ళు ఇప్పుడు పుట్టింది కాదు, ఎన్నటి సందో పోరాటం చేసిన ఇది సిఐటి తరఫున పోరాడిన అమరవీరుల సౌధానికి జోహార్లు.
ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. వర్ధిల్లాలి మేడే కార్యక్రమం. వర్ధిల్లాలి మేడే కార్యక్రమం. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత. సాధించుకుందాం కార్మిక రాజ్య స్థాపనే, సాధించుకుందాం కార్మిక రాజ్యం, స్థాపించుకుందాం కార్మిక రాజ్యాన్ని, స్థాపించుకుందాం కార్మిక రాజ్యాన్ని.